హాయ్ అండి, welcome to Nishi channel. చేపల పులుసు మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వచ్చింది. ముందుగా మనం మిక్సీ జార్ తీసుకుని అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటా, ఒక వెల్లుల్లిపాయ, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎందులో అయితే కర్రీ వండుతామో ఆ ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని అలాగే ముందుగా చేసుకుని ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కలు వేసుకుని అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించే విధంగా ఒకసారి చేత్తో మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించి గ్యాస్ పై పెట్టుకోవాలి. అందులో ఉన్న పులుసు మరిగేటప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న 5 పచ్చిమిర్చి వేసుకుని వీడియోలో చూపించే విధంగా మిక్స్ చేసుకోవాలి. అది మరిగేటప్పుడు మనం దానిపై ప్లేట్ మూత వేసి 40 నిమిషాల పాటు గ్యాస్ సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. మనకి 40 నిమిషాలు అవ్వేటప్పటికి కర్రీ మొత్తం రెడీ అయిపోతుంది. చూసారు కదా, మనకి కర్రీ మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకుని వీడియోలో చూపించే విధంగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే మనకి చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని